సో హలో అండి, హాయ్. ఇప్పుడు నేను చూపించేవి ఫుల్ వర్క్ శారీస్ అండి. ఇవి కూడా మనకి మంచి ఆఫర్లో ఉన్నాయన్నమాట. ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్ అండి. ఫుల్ ఆఫర్లో పెట్టేశాను. సో ఇంతకు ముందు మనం ఇవి 1799 అమ్మాం. ఎందుకంటే ఈ రోజు అంతా మనకి ఆఫరే అండి. సో ఇప్పుడు ఎవరైనా తీసుకోవాలనుకుంటే 1499 ఫ్రీ షిప్పింగ్కి వచ్చేస్తాయి అనమాట. సో తీసుకోవాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టుకొని కొనుక్కోవచ్చండి. నేను శారీలో ఎక్కువ లేవండి, ఒక 4 ఉన్నాయన్నమాట. 4 are 5 colours మాత్రమే ఉన్నాయి. So just only 1499 free shipping అండి. తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, నెంబర్కి వాట్సాప్ పెట్టుకొని కొనుక్కోండి. మొత్తం కూడా మీకు సీక్వెన్స్తో వర్క్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుందండి, సూపర్ అన్నమాట. మనకి డిజైన్ కానీ కలర్స్ కానీ అన్నీ కూడా సూపర్, అన్నీ మంచి బ్రైట్ కలర్స్ అండి. సో బ్లౌజ్ కూడా నేను మీతో షేర్ చేస్తున్నాను. మంచి ఇది స్పేస్ సిల్క్ క్లాత్ కూడా వస్తుందండి, బాగుంటుంది. అంటే ఫుల్ ఆన్లైన్లో ట్రెండింగ్ అయిపోయాయి కదా ఆ శారీస్ అనమాట. అందులో మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుందండి. సో ఇది మొత్తం మీకు పళ్ళు అనమాట. ఈ శారీ ఓపెన్ వీడియో కూడా ఇక్కడ నేను అటాచ్ చేస్తాను, మీరు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఆఫర్ శారీస్ అనేవి ఎవరు మిస్ చేసుకోకండి. అందరికీ కూడా షేర్ చేయండి, వాళ్ళందరూ కూడా హ్యాపీగా కొను.